వచ్చేసి మన పత్తి చేనులో ఉన్నామన్నమాట. వచ్చేసి మన పత్తి చేను ఎలా ఉంది, ఎంత ఖాతా పట్టుకున్నది అనేది ఈ వీడియోలో మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. వచ్చేసి ఎటు చూసుకున్నా ఇలా కాయ ఎలా పట్టడం జరిగింది అనమాట. వచ్చేసి ఇలా కింద పగులుతూ ఇలా కాయ పగులుతూ ఇలా కాయ హెవీగా చెట్టు ఇలా వంగుతూ ఉందన్నమాట. వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్న ఖాతా విషయంలో కానీ ఇతర రకాలుగా మనకు చాలా ఖర్చు తక్కువలోనే ఇతర రకాలుగా చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నా మొత్తం కాయ ఇలా ఉంది. ఎటు చూసుకున్నా ఇలా 5 ఫీట్ల పైన ఇలా హైటు ఇలా ఉందన్నమాట. వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నా ఇలా ఉంది తోట వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నా వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్న చెట్లు ఇలా వాలిపోయినాం అనమాట. వచ్చేసి ఇలా వాలిపోయిన కొమ్మలు అనేది ఇలా వచ్చేసి గొలుసు కట్టుగా ఇలా ఉన్న కాయలు ఇలా ఉన్న ఎటు చూసుకున్నా వచ్చేసి ఇలా లైన్లో మొత్తం వచ్చేసి ఇది ఒక కొమ్మకే ఎలా ఉన్నా చూడండి. వచ్చేసి ఇలా కాయలు అనేది చాలా హెవీగా సెట్ అవుతూ కాయలు అనేది ఇలా ఉన్నాం అనమాట. వచ్చేసి ఏ కొమ్మకు చూసుకున్నా ఇలా వచ్చేసి ఇలా ఒక్క చోటు కాకుండా ఏ కొమ్మను చూసుకున్నా మనకు స్ప్రేయింగ్లు పర్ఫెక్ట్గా కాంబినేషన్లో ఏ డిసీజ్కైనా పర్ఫెక్ట్గా వర్క్ చేసినప్పుడు మాత్రమే ఇలా ఉన్నాం అనమాట. వచ్చేసి కాయలు ఫ్లవరింగ్ ఇలా ఉంటూ ఇలా నడవడానికి ఉన్న స్థలం లేకుండా ఇలా కమ్ముకొని ఇలా ఉన్నాం అనమాట. వచ్చేసి ఏ చెట్టును చూసుకున్నా వచ్చేసి ఇలా వాలి ఎలా అడ్డం పడినా చూడు వచ్చేసి మొత్తం నడవడానికి స్థలం లేకుండా వచ్చేసి ఇలా ఉన్నాం అనమాట. వచ్చేసి అసలు ఇలా ఇంకా కొమ్మలు కూడా ఇరిగిపోయినాం అనమాట. వచ్చేసి ఇలా ఇరిగిపోయినాం అనమాట. ఎటు చూసుకున్నా వచ్చేసి చాలా హెవీగా సెట్ అవుతూ మనకు చాలా స్ప్రేయింగ్ల శాతం తక్కువ, స్ప్రేయింగ్లు ప్రతి స్ప్రేయింగ్లో మార్పు ఉండడం బట్టే ఇలా ఉందన్నమాట. వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నా వచ్చేసి మనకు పెట్టిన ప్రతి రూపాయికి రిజల్ట్ ఉన్నప్పుడు మాత్రమే ఇలా తోట హెవీగా వచ్చి ఇలా హెవీ ఖాతా సెట్ అవుతూ ఉందన్నమాట. వచ్చేసి ఇలా నడవడానికి లేకుండా ఇది ఇంకా ఇలా ఉందన్నమాట. వచ్చేసి ఎటు చూసుకున్నా వచ్చేసి వాటికి మన స్ప్రేయింగ్ ఈ తోట వచ్చేసి ఒత్తుగానే అయ్యిందనమాట. వచ్చేసి ఒత్తుగా ఉండడం వలన కొద్దిగా ఇంకా ఖాతా ఇలా వచ్చేసి ఒక 70, 80, 100 వరకు ఉన్నాం అనమాట. వెనిషన్ కౌంటింగ్ పెట్టిన చెట్లకి 100 కాయల వరకు ఉన్నాం అనమాట. వచ్చేసి నెక్స్ట్ వీడియోలోన మనకు సీడ్ వచ్చేసి పువ్వు క్రాషింగ్ చేసిన సీడ్ వచ్చేసి మన ఆయిల్స్ మన విధానంలో వాడిన సీడ్ వచ్చేసి 200 కాయ ఒక చెట్టుకి పట్టడం జరిగిందనమాట. వచ్చేసి 150 నుంచి 200 కాయలు ఒక చెట్టుకి పట్టడం జరిగిందనమాట. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానమాట. ఎందుకంటే ఇలాంటి టెంపరేచర్కి ఇలాగా వర్షము కంటిన్యూగా పడితే, వర్షం కంటిన్యూగా పడింది ఒక 15-20 రోజులు 1 మంత్ వరకు, ఇలా 1.5 1.5 మంత్ వర్షము లేకపోయిందనమాట. ఇలా ఎలాంటి క్రిటికల్ టెంపరేచర్లోనైనా తట్టుకుంటూ ఇలా ఖాతా సెట్ కావడం అనేది చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట. ఏ మొక్కను చూసుకున్నా అసలు నడవడానికి ప్లేస్ లేదనమాట వచ్చేసి. ఇలా ఉంది అసలు. ఇలా పండుకున్నాం అనమాట. చెట్లు అనేది ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పండుకున్నాం అనమాట. కాయలు కూడా నీట్గా పగులుతున్నాం అనమాట వచ్చేసి.